నమస్తే, పక్కా హైదరాబాద్కి స్వాగతం. డీటెయిల్స్ చూస్తే ప్రకృతిని పువ్వులను దేవతలుగా కొలుస్తూ 9 రోజుల పాటు కొనసాగే బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. తెలంగాణలో మహిళలకు మహా ఇష్టమైన పండుగ బతుకమ్మ వేడుక. 9 రోజులు ఈ వేడుకలో తంగేడు, జిల్లేడు, గునుగు, బంతి, చేమంతి ఇలా ఎన్నెన్నో కుసుమాలు ఈ పండుగ కోసమే పూసాయనిపిస్తాయి. బతికించే అమ్మ అనే ఆరాధనా భావంతో అమ్మవారికి నీరాజనాలు అర్పించడం బతుకమ్మ పండుగలోని అంతరార్థం. సద్దుల బతుకమ్మ వేడుకలు తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. ఇక హైదరాబాద్ పీర్జాదిగూడలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. మహిళలు పాటలు పాడుతూ బతుకమ్మ ఆడారు.
కమలమ్మ చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ.
భాగ్యనగరంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నేటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. మహిళలు తీరొక్క పువ్వులతో బతుకమ్మలను పేర్చి ఆడిపాడుతున్నారు. కూకట్పల్లిలో మహిళలు బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకునే బతుకమ్మ పండుగ ప్రారంభమైతే ఈ రోజు ఎంగిలిపూల బతుకమ్మ కారణంగానైతే చాలా మంది ఆడపడుచులు కూకట్పల్లి గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చి ఆడుకోవడం అయితే జరుగుతుంది. హైదరాబాద్ మొత్తంగా చూసినా కూడా కూకట్పల్లిలోనే చాలా మంది ఆడపడుచులు ఇక్కడ ఆడుతున్నట్లుగానైతే మనకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం విజువల్స్ లోనైతే చూడొచ్చు. మంచిగా బతుకమ్మలనైతే తీరొక పూలతో పేర్చి దేవతలుగా పూజించే ఈ బతుకమ్మనైతే జరుపుకుంటూ ఉన్నారు. మనం ప్రస్తుతం విజువల్స్ లోనైతే చూడొచ్చు. ఎంతో చక్కగానైతే బతుకమ్మలనైతే అలంకరించడం అయితే జరిగింది. అయితే నేటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా జరిగే ఈ సంబరాలు అయితే మొత్తంగా కూడా కూకట్పల్లిలోనే ఉన్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. శ్రీయుజ శుద్ధ అమావాస్య రోజున ఎంగిలిపూల బతుకమ్మతో మొదలై 9 రోజుల పాటుగా సంబరంగా వేడుకలు అయితే జరుగుతుంటాయి. అయితే ఆఖరిగా దుర్గాష్టమి రోజునైతే సద్దుల బతుకమ్మతోనే అయితే ముగుస్తూ ఉంటాయి. ఒక్కో రోజు ఒక్కో నైవేద్యంతో 9 రోజులు సమర్పించే నైవేద్యాల్లో మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసర్లు, పల్లీలు, నువ్వులు, గోధుమలు, బియ్యం, బెల్లం, పాలతో చేసిన ప్రతి ఒక్క నైవేద్యాన్ని కూడా గౌరీమాతకైతే సమర్పిస్తూ ఉంటారు. బతుకమ్మను ఒక్కో రోజు ఒక్కో పేరుతోనైతే పిలుస్తుంటారు. ఈ రోజు అయితే ఎంగిలి పూల బతుకమ్మతోనైతే ప్రారంభమైందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ బతుకమ్మ జరుపుకోవడానికి ఇంకో చరిత్ర ఉందని చాలా మంది పూర్వీకులు అయితే తెలియజేస్తున్నారు. అయితే అలా పూర్వీకులు చెప్పిన కథ ఏంటంటే దుర్గామాత భీకర పోరాటం చేసి మహిషాసురుని చంపిందని, ఆ తర్వాత ఆమె అశ్వయుజ పాడ్యమి రోజున అలసట కారణంగా గాఢ నిద్రలోకి జారుకుంది అని అయితే తెలియజేస్తుంటారు. అయితే భక్తులందరూ కూడా ఆమెను మేల్కొల్పాలని భక్తి అంకిత భావంతో ప్రార్థిస్తూ ఉంటారట. గౌరీదేవికి ఇష్టమైన పూలను ఒక్కచోట పేర్చి ఆమె అనుగ్రహం కోసం సంబరాలు మొదలు పెట్టారని, దశమి రోజున ఆమె నిద్రలేచిందని భక్తుల విశ్వాసంగానైతే ఈ బతుకమ్మ పండుగ అయితే జరుపుకుంటుంటారు. మనం ప్రస్తుతం ఊర్లలో చూసినా ఎక్కడ చూసినా కూడా ఈ రోజులలో బతుకమ్మ పండుగ అంటే ఎక్కువగా డీజేలు పెట్టి ఆడడానికి అయితే ఎక్కువగా ఆసక్తి చూపుతుంటారు. ప్రస్తుతం మనం కూకట్పల్లిలో చూస్తున్నట్లుగానైతే ఒక్క సౌండ్ బాక్స్ కానీ డీజే బాక్స్ కానీ పెట్టకుండా జానపద గేయాలు పాడుకుంటూనైతే ఈ బతుకమ్మ పండుగని జరుపుకుంటూ ఉన్నారు. తమ జానపద గేయాలతోనే ఆటపాటలతోనైతే ఈ బతుకమ్మ ఆడుతున్నట్లుగానైతే ప్రస్తుతం మనం విజువల్స్ లోనైతే చూడొచ్చు. చాలా మంది మహిళలు అయితే ఇక్కడికి గ్రౌండ్ దగ్గరికి వచ్చి బతుకమ్మనైతే ఎంతో అంగరంగ వైభవంగానైతే జరుపుకుంటూ ఉన్నారు. మొత్తం కూకట్పల్లి పరిధిలోని చాలా ప్రాంతాలు ఇక్కడ ప్రతి ఒక్క గల్లీ నుండి కూడా ఇక్కడికే వచ్చి ఆడుకుంటారని అయితే చుట్టూ నివాసులు అయితే తెలియజేస్తున్నారు. మనం చూడొచ్చు, కేవలం తమ జానపద గేయాలతోనైతే ఈ ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ కొంతమంది మహిళలు అయితే ఉన్నారు. వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుండి వచ్చారు? కూకట్పల్లి. కూకట్పల్లి. సో ప్రతిసారి ఇంతే అంగరంగ వైభవంగా జరుగుతుంటాయా? ఈసారి మీరు చూసినప్పటి నుండి ఇప్పటికి ఏం చేంజెస్ ఉన్నాయి?
ఎప్పుడైనా ఇంతే జరుగుతాయి.
తెలంగాణ వచ్చాక 10 సంవత్సరాల నుంచి ఇంకా ఎక్కువ ఆడుతున్నారు.
ఎక్కువ ఆడుతున్నారు. సో చూసారు కదా, మొత్తం నగరంలో చాలా వరకు చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ మధ్యలోనైతే సౌండ్ సిస్టమ్లు కానీ డీజే బాక్సులు కానీ ఎక్కువగా అయ్యాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ 10 సంవత్సరాల నుండి కూడా ఇంతే అంగరంగ వైభవంగా కూకట్పల్లిలో ప్రాంతంలోనైతే బతుకమ్మ పండుగ జరుగుతుంది అనేది ఇక్కడ చుట్టూ నివాసులు అయితే తెలియజేస్తున్నారు. మొత్తం పండుగ వాతావరణం అంతా కూడా ఎంగిలి పూల బతుకమ్మ రోజే సద్దుల బతుకమ్మ వాతావరణం అయితే ఉందనే చెప్పుకోవచ్చు. కూకట్పల్లి మొత్తం కూడా ఆ పండుగ వాతావరణం కుకట్పల్లిలోనే ఉందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ మల్లేష్ Gautami reporting from Hyderabad, hmtv.
నగరంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. గునుగు తంగేడు పూలతో అందమైన బతుకమ్మను పేర్చి మహిళలు ఆడుతూ పాడుతూ మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మను వైభవంగా జరుపుకున్నారు. నెక్లెస్ రోడ్లో సరస్పేర్ ప్రాంగణంలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. ఈ వేడుకలో మంత్రి సీతక్క పాల్గొని మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. నెక్లెస్ రోడ్లో బతుకమ్మ వేడుకలపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
నగరంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అయితే బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలు మహిళలంతా కూడా 9 రోజుల పాటు ఒకే చోట చేరి తీరొక్క పువ్వులతోటి బతుకమ్మను అందంగా అలంకరించి ఆడుతూ పాడుతూ ఎంతో ఘనంగా బతుకమ్మ వేడుకలను అయితే నిర్వహించుకుంటారు. అయితే ఇక మహానగరంలో పలు చోట్ల కూడా బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం నేను పీపుల్స్ ప్లాజా దగ్గర ఉన్నాను. ఇక్కడ బతుకమ్మ వేడుకలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. బతుకమ్మల వేడుకలతో పాటు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఎంతగానో అలరిస్తున్నాయి. చిన్నారి పిల్లలు అయితే వివిధ రకాల నృత్యాలతోటి ఇక్కడ ప్రేక్షకులను అలరిస్తున్నారు. మనం చూస్తున్నాము ఇక్కడ సరస్ ఫెయిర్ ప్రాంగణంలో కూడా ఉన్నాము.
చప్పట్లతోటి ఈ చిన్నారులందరినీ అభినందించాల్సిందిగా కోరుతున్నాను.
ఓవైపు సరస్ ఫెయిర్ జరుగుతుంది, మరోవైపు బతుకమ్మ సంబరాలు అయితే అంగరంగ వైభవంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు.
చప్పట్లు, కరతాళ ధ్వనులు ఏవైతే ఉన్నాయో ఈ కళాకారులకి ఉత్ప్రేరకం లాంటివి.
విజువల్స్ లో మనం చూస్తున్నాము ఎంతో మంది ప్రేక్షకులు అటు షాపింగ్ కి వచ్చిన వారు కూడా ఇక్కడ బతుకమ్మ వేడుకలను వీక్షిస్తున్నారు.
మీరు ఎంతగా ప్రోత్సహిస్తే వాళ్ళకి అంత జోష్ వస్తుంది. మరి ఒకసారి వన్స్ మోరా,
సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించడానికైతే ఇక్కడ ప్రేక్షకులు చాలా మంది అయితే ఇక్కడ వేచి ఉన్నారు.
వన్స్ మోరా.
మనతో పాటు ప్రస్తుతం కొంతమంది ఉన్నారు, వారి చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, బతుకమ్మ అంటే తెలంగాణలో చాలా పెద్ద పండుగ, మహిళలు ఎంతో ఘనంగా నిర్వహించుకునే పండుగ, ఏం చెప్తారు?
అమ్మ నాగమణి టీం పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
భారతదేశంలోనే చాలా వైవిధ్యభరితమైన ఫెస్టివల్ మంది తెలంగాణ రాష్ట్రంలో. దీనికోసం ఒక అంటే మనకి ఎన్ని దసరా, సంక్రాంతి ఇలాంటి ఎన్ని పండుగలు ఉన్నా ఈ పండుగ మాత్రం చాలా ముఖ్యంగా మన తెలుగింటి ఆడపడుచులందరూ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఈ కార్యక్రమాన్ని విచ్చేస్తారు. ఈ సందర్భంగా సారస్ ఫైర్ 2024 తరఫున గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇవాళ డిపార్ట్మెంట్ ఆఫ్ కల్చరల్ అఫైర్స్ వాళ్ళు ఈ సాంస్కృతిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మంత్రి సీతక్క గారు వచ్చి ఈ బతుకమ్మ సంబరాల్ని ఇవాళ ఉత్సాహపరిచారు, ఉత్తేజపరిచారు. ఎంతో మంది మేడంతో పాటు అందరూ ఆడుతూ పాడుతూ చాలా ఎంజాయ్ చేశారు. అందులో భాగంగా ఇవాళ సుమధుర ఆర్ట్స్ అకాడమీ నుంచి ఈ చిన్నారులందరూ కూడా కూచిపూడి నృత్యాన్ని, ఫ్యూజన్ డాన్సులు అన్ని చాలా అద్భుతంగా నటించారు. సో ఈ పండగ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎంతమంది అయితే రాష్ట్రేతరులు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా they feel it's their festival, అంత హ్యాపీగా ఫీల్ అవుతారమ్మా. Thank you so much. So మహా hmtv వారికి ఈ సందర్భంగా thanks చెప్తున్నాను. Thank you so much and అందరికీ నమస్కారం.
చూసినట్లయితే ప్రకృతిని ఆరాధించే పండుగ, పూలను పూజించే పండుగ. 9 రోజుల పాటు తంగేడు, గునుగు, వివిధ రకాల పువ్వులతోటి బతుకమ్మను అందంగా అలంకరించి రోజుకో పేరున కూడా ఈ బతుకమ్మను ఎంతో బాగా కొలుస్తారు. మనం విజువల్స్ లో చూడొచ్చు, బతుకమ్మ వేడుకలతో పాటు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ ప్రేక్షకులను అలరిస్తున్నాయని చెప్పొచ్చు. మనం సరస్సు ప్రాంగణం చూసినట్లయితే ఒక కోలాహల వాతావరణం తోటి ఇక్కడ మొత్తం ఒక పండగ వాతావరణం అయితే నెలకొంది అని చెప్పొచ్చు. చాలా మంది చిన్నారులు అయితే తమ తమ నృత్య ప్రదర్శనలతోటి ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇక బతుకమ్మ పండగకు వస్తే తెలంగాణ రాష్ట్ర పండుగ, సంస్కృతికి సాంప్రదాయాలకు పెట్టింది ఈ పండుగ. ఈ పండుగను 9 రోజుల పాటు కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటాము. తర్వాత బతుకమ్మని ఆడుతూ పాడుతూ కూడా మహిళలంతా వివిధ రకాల పాటలు, కోలాట పాటలు, వివిధ రకాల పాటలతోటి ఎంతో బాగా కొలుచుకుంటారు. ప్రతిరోజు కూడా బతుకమ్మకు రోజు ఒక్కొక్క పేరున కూడా పిలుచుకుంటూ ఈ బతుకమ్మ వేడుకలను నిర్వహించుకుంటారు. మొదటి రోజు ఈ రోజు బతుకమ్మ వేడుకలు అయితే నగర వ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి అని చెప్పొచ్చు. మనం మొదటి రోజు బతుకమ్మని అయితే ఎంగిలి పూల బతుకమ్మగా పిలుస్తారు. అదే రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, ఇక తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మతోటి బతుకమ్మ పండుగ వేడుకలు అయితే ముగుస్తాయి. మొత్తానికి చూసుకున్నట్లయితే ఆడబిడ్డలంతా కూడా పుట్టిండ్లకు చేరుకొని ఎంతో ఆనందంగా ఆడి పాడుకునే బతుకమ్మ వేడుకలు నగరంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ సతీష్ తో రజిత, hmtv Hyderabad.
పూల పండుగ ప్రారంభమైంది. ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు భాగ్యనగరంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆడపడుచులు బతుకమ్మను పేర్చి ఆడిపాడుతున్నారు. చింతలోని బచ్చన్ హై స్కూల్లో బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
తెలంగాణ సంస్కృతిలో బతుకమ్మ ఎంత ప్రత్యేకతనో మన అందరికీ తెలుసు. అయితే ముఖ్యంగా మనం దేవుళ్ళని పూలతో పూజిస్తుంటాము. కానీ బతుకమ్మలో ప్రత్యేకత ఏంటి అంటే బతుకమ్మని పూలనే పూజిస్తూ ఉంటాము. అయితే స్కూల్స్ లో కూడా చూసుకున్నట్టయితే బతుకమ్మని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం బతుకమ్మని డిఫరెంట్ డిఫరెంట్ పూలతో బతుకమ్మని చేస్తూ ఉంటారు, రకరకాల పువ్వులతో. తర్వాత బతుకమ్మని చెరువులకి తీసుకెళ్లి నిమజ్జనం చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ లో కానీ ఎక్కడ చూసినా కానీ బతుకమ్మని మాత్రము ఎంత సందడిగా అయితే హుషారుగా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే చింతల్లోని బచ్పన్ స్కూల్ దగ్గర ఉన్నాను. సో బచ్పన్ స్కూల్లో వాతావరణం బతుకమ్మకి సంబంధించిన వాతావరణం చూసుకున్నట్టయితే మనం ఇక్కడ క్లియర్ గా చూడవచ్చు. చిన్న స్కూల్ పిల్లల నుంచి టీచర్స్, వాళ్ళ స్కూల్ ప్రిన్సిపల్ అందరూ ఎంతో అద్భుతంగా బతుకమ్మని తయారు చేసి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పాలి. అయితే సో ఇక్కడ మనం కొంతమంది పిల్లల్ని కూడా చూస్తున్నాము. వాళ్ళు ఎంతో హుషారుగా టీచర్స్ తో పాటు దాండియాని ఆడుతున్నారు స్కూల్ ప్రిమిసెస్ లో. సో బతుకమ్మని చూసుకున్నట్టయితే చాలా రకాల పువ్వులు కందువిందు చేస్తుంటే అయితే బతుకమ్మ ప్రకృతిలో సహజంగా దొరికే పువ్వులనే వాడుతుంటారు. ప్రధానంగా తంగేడు పూలు, గునుగు, గుమ్మడి, మందార, బంతి, చామంతి, అడవి చామంతి, గోరింట, బీర ఇలాంటి పువ్వులతో అయితే బతుకమ్మని ఇలాంటి పువ్వులతో చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు బతుకమ్మని కూడా రకరకాల పువ్వులతో అయితే వీళ్ళు డెకరేట్ చేసిరనే చెప్పాలి. అయితే ఇక్కడ టీచర్స్ అందరూ ఎంతో ఉత్సాహంగా మాత్రము బతుకమ్మని అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు పిల్లలతో. అంటే బతుకమ్మని 9 రోజులు ఊర్లలో అయినా సిటీలో అయినా ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎంతో సందడిగా మాత్రము బతుకమ్మని చేసుకుంటారనే చెప్పాలి. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే టీచర్స్ కూడా పిల్లలతో కలిసిపోయి వాళ్ళు మళ్ళీ చిన్నతనం గుర్తుకొచ్చేటట్టు మాత్రం దాండియాలు ఆడుతున్నారనే చెప్పాలి. అయితే ఈ స్కూల్లో కూడా చూసుకున్నట్టయితే బతుకమ్మని కూడా పేపర్ తో తయారు చేశారు. ఒకసారి మనం అది కూడా చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. అంటే పేపర్ తో ఏదైతే ఉంటుందో ఆ క్రష్ పేపర్ తో మాత్రం ఇక్కడ బతుకమ్మని తయారు చేశారు. తర్వాత చూసుకున్నట్టయితే ఇక్కడ ఏదైతే మనకు దాండియాతో ఒక మహిళ కనిపిస్తుందో, సో ఇక్కడ చూసుకోవచ్చు మనం క్లియర్ గా ఈ బతుకమ్మ ఏదైతే ఉందో ఇది మాత్రం ఒక క్రష్ పేపర్స్ తో ఈ స్కూల్ కి సంబంధించిన టీచర్ అయితే ఇది తయారు చేశారని చెప్పి కూడా మనకి స్కూల్ యాజమాన్యం చెప్తున్నారు. అయితే తర్వాత చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక మహిళ దాండియా ఆడుతున్నట్టు కూడా, అంటే ఇదంతా ఏదైతే ఇది చూడడానికి మనకు దూరం నుంచి క్లాత్ లాగా కనిపిస్తూ ఉంటది, కానీ కాదు, ఇదంతా ఒక పేపర్ తో చేశారు. తర్వాత ఈ శారీ కూడా మనకు క్రష్ పేపర్ తో కట్టించారని చెప్పాలి. అయితే సో ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పాలి. అయితే బచ్పన్ స్కూల్లో మాత్రం మనకు చాలా ఉత్సాహంగా అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. చిన్నపిల్లల నుంచి అందరు ప్రతి ఒక్కరు ఎంతో ఘనంగా అయితే బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ప్రజెంట్ మనతోనైతే స్కూల్ యాజమాన్యం కూడా ఉన్నారు. సో ఈ సెలబ్రేషన్స్ కి సంబంధించి క్లియర్ డీటెయిల్స్ వాళ్ళనే అడిగి తెలుసుకుందాం.
మా బచ్పన్ స్కూల్లో ఈ బతుకమ్మ సంబరాలు గత 5 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా చేస్తున్నాము. ఈ బతుకమ్మ సంబరాలు సెలబ్రేట్ చేస్తానికి మా స్టూడెంట్స్, మా అధ్యాపక బృందం ఎంతో విధంగా సహాయం చేస్తున్నారు. Thank you.
Okay, so ఇలా సెలబ్రేట్ చేస్తుంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే స్టూడెంట్స్ తో టీచర్స్ తో ఇంత
ఈ విధంగా సెలబ్రేట్ చేస్తున్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అందరము ఒకటై ఒకటే భావం అనేటువంటి భావాన్ని కలిగించాలని నా యొక్క కోరిక.
ఓకే, నెక్స్ట్ మనతో కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. సో స్కూల్లో బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడానికి అండ్ దాండియా ఆడుతున్నప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అండ్ ఆల్సో టీచర్స్ తో ఇలా సెలబ్రేట్ చేసుకుంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది ఒకసారి వాళ్ళని అడగచ్చు. ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు బతుకమ్మ స్కూల్ ప్రిమిసెస్ లో సెలబ్రేట్ చేసుకోవడం? నీకు బతుకమ్మ ఫెస్టివల్ అంటే అసలు ఇష్టమా? ఫస్ట్ మెయిన్
చాలా ఇష్టం బతుకమ్మ ఫెస్టివల్. అందరితోటి ఫ్రెండ్స్ తోటి కలిసి ఇట్లాగా చాలా కలర్ఫుల్గా అందరూ ఆడుతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలా బాగుంది, నాకైతే నచ్చింది.
ఓకే, మీకు ఈ దాండియా ముందు నుంచి స్కూల్లో నేర్పించారా మీరు ఆల్టర్నేట్ ఆడుతున్నారా?
అంటే ఒక 6 డేస్ 5 డేస్ నుంచి నేర్చుకుంటున్నాం మేము దాండి అనేది. అంటే పర్ఫెక్ట్గా చేయాలి ఇక్కడ చాలా బాగా, అందుకని ఇక్కడ బాగా ఆడుతున్నాం ఇప్పుడు.
ఓకే, యా చెప్పు నువ్వు చెప్పు, ఎలా ఫీల్ అవుతున్నావు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫ్రెండ్స్ అందరితోటి ఇలా టైంని స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే,
మేము నేర్చుకుంటున్నాం 5 to 6 days నుంచి. ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తాం, చాలా హ్యాపీగా ఉంది.
సో స్కూల్లో చూసుకున్నట్టయితే స్టూడెంట్స్ కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని చెప్పాలి. అంటే బతుకమ్మ అంటే సాధారణంగా మనము ఇంట్లో పేరెంట్స్ తో చేసుకుంటూ ఉంటాము. అంటే ఇంట్లో ఆడపడుచులు బతుకమ్మని ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అలాంటిది ఇప్పుడు ఈ జనరేషన్ లో చూసుకున్నట్టయితే మనకు స్కూల్లో ఫ్రెండ్స్ మధ్యలో కానీ స్కూల్ ప్రిమిసెస్ లోని టీచర్స్ మధ్యలో, ప్రిన్సిపల్స్ ఇలాంటి మధ్యలో మాత్రం మనకి ఇలాంటివి సెలబ్రేట్ చేసుకోవడం కూడా ఎంతో హ్యాపీగా ఉంటుందని చెప్పాలి. అయితే గత వారం రోజుల నుంచి మాత్రము ఈ దాండియాని స్కూల్లో నేర్పించి మరీ ఆడిపిస్తున్నారు అని చెప్తున్నారు వాళ్ళు. సో ఇంకా మనతోనైతే కొంతమంది టీచర్స్ ఉన్నారు. ఒకసారి ఆ స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ గురించి టీచర్స్ ని కూడా మనం ఒకసారి మాట్లాడిద్దాం వాళ్ళని కూడా. సో చెప్పండి, ఎలా ఉంది బతుకమ్మ సెలబ్రేషన్స్?
చాలా ఆనందంగా ఉందండి. ఇంతమంది తోటి మా పిల్లలు ఇంత బాగా కోఆర్డినేట్ చేస్తూ మాకు మా సార్ సహాయ సహకారాలు కూడా చాలా ఉన్నాయి. ఇంత ఎవ్రీ ఇయర్ చేస్తామండి.
సో ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తారా ఇదే ఫెస్టివల్? ఓకే, వీళ్ళకి ఎన్ని డేస్ నుంచి ఇక్కడ దాండియా ప్రిపేర్ చేస్తున్నారు?
ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అంతే, 1 వీక్ నుంచే చేస్తున్నారు పిల్లలు అయితే. ఎగ్జామ్స్ ఉన్నాయి అందుకని 1 వీక్ కూడా రోజు 1 అవరే.
ఒక వన్ వీక్ నుంచి మాత్రం టీచర్స్ దాండియాకి ప్రిపేర్ చేస్తున్నారని చెప్తూ ఉన్నారు. అయితే మనతోని ఇంకా కొంతమంది టీచర్స్ అయితే ఉన్నారు. అంటే ఇందాక ఏదైతే ఆర్ట్ చేస్తారో వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ ఆర్ట్ చేసి వాళ్ళు ఎన్ని డేస్ నుంచి ఈ ఆర్ట్ ని చేస్తున్నారు అండ్ ఆల్సో అసలు వాళ్ళకి ఇలాంటి థాట్స్ ఎలా వచ్చాయి అంటే బతుకమ్మ అంటే యాక్చువల్ గా అందరూ పువ్వులతోని బతుకమ్మ చేస్తూ ఉంటారు. మనకు తెలుసు దేవుణ్ణి పూలతో పూజిస్తాం కానీ బతుకమ్మనే పూలతో చేసి మనం పూజిస్తుంటాం. అలాంటిది ఒక పేపర్ తో ఒక బతుకమ్మని చేయడం మాత్రం ఒక ఆర్ట్ అనే చెప్పాలి. సో ప్రజెంట్ బచ్పన్ స్కూల్ నుంచి అయితే ఎవరైతే ఈ బతుకమ్మ నుంచి ఆర్ట్ చేస్తారో టీచర్ మాతో ఉన్నారు. సో వాళ్ళు సో మీకు అసలు థాట్ ఎలా వచ్చింది?
అది ఫస్ట్ నుంచి చేయాలని ఇంట్రెస్ట్, ఇక ఐడియాస్ వాటంతట అవే వస్తూ ఉంటాయి అన్నమాట.
సో ఎలా ఫీల్ అవుతున్నారు అంటే ఇప్పుడు బతుకమ్మ కంటే ఎక్కువ మీ ఆర్ట్ అట్రాక్టివ్ అనిపిస్తుంది, ఎలా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అమ్మవారిని ఎంత చక్కగా ప్రజెంట్ చేయడము నాకు బాగా సంతోషంగా అనిపిస్తుంది మ్యామ్.
సో బచ్పన్ స్కూల్లో చూసుకున్నట్టయితే ఇది బతుకమ్మ సంబరాల అప్డేట్ అని చెప్పాలి. ఇక్కడ ప్రతి ఒక్క టీచర్ కానీ స్టూడెంట్స్ కానీ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారనే చెప్పాలి. అయితే ఇక్కడ మాత్రము వీళ్ళు ఎంతో ఉత్సాహంగా అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. కెమెరామెన్ రవితో సుప్రియ, hmtv Hyderabad.
హైదరాబాద్లోని నోవాటెల్లో ప్రిజం నవరాత్రి ఉత్సవం 2024 పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నటుడు సన్నీ, ప్రిజం క్లబ్ వ్యవస్థాపకుడు ప్రణీత్ గౌడ్ పాల్గొన్నారు. అక్టోబర్ 3 నుంచి 12 వరకు హైదరాబాద్లోని నోవాటెల్లో ప్రిజం నవరాత్రి ఉత్సవ్ పేరుతో నవరాత్రి ఉత్సవాల సంబరాలు జరుగుతున్నాయని నటుడు సన్నీ తెలిపారు. ప్రిజం నవరాత్రి ఉత్సవ్ 2024లో గార్భ సంగీతం, లైవ్ బ్యాండ్లు, లైవ్ డీజేలు, ధోల్ తట్కా, ప్రముఖుల సందర్శనలు, ఫుడ్ కౌంటర్లు ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. నగరంలోని అతిపెద్ద లగ్జరీ వేదిక, దాండియా, నేపథ్య అలంకరణ, సందర్శకులకు ఆశ్చర్యకరమైన బహుమతులు వంటివి అనేక ఆకర్షణలు ఉంటాయన్నారు.
An event at Novotel. It'll be a very precious event because Novotel itself, it's a name, and we are trying a new thing. Everyone is going Namdhari, Rangtali and other events for the first time. We are coming up with this event. It'll be very precious. Everyone will be having a lot of fun. We are getting many celebrities, and also there will be kids area so that the mothers can enjoy the dandiya too and have lots of fun. Waiting for you all to attend from 3rd October to 12th October. Only 2 days to go, so waiting for your presence. Thank
నోవోటల్లో ఈ అక్టోబర్ 3 నుంచి మన 12th వరకు 10 డేస్ నవరాత్రి ఈవెంట్ ఘనంగా జరుపుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్ మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో మనం ఇప్పుడు ఈవెంట్ జరుగుతుంది నోవోటల్లో. సో One of the most premium Navratri event in Hyderabad. So మనది ఒకటే ప్రీమియం ఈవెంట్ హైదరాబాద్లో. సో ఇప్పటివరకు ఎప్పుడు నోవోటల్లో నవరాత్రి ఈవెంట్ అవ్వలేదు. ఫస్ట్ టైం మనం నవరాత్రి ఈవెంట్ ఇక్కడ చేయడానికి అన్ని అరేంజ్మెంట్స్ చేసాము. సో ప్రైజెస్ కూడా అన్నీ మనకి 299, 499, 599 అలా ఉంటాయి. అట్లాగే మీకు ఫుడ్ కానీ ఏమన్నా వాటర్ కౌంటర్స్ అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేసుకోవచ్చు. దాండియా స్టిక్స్ కానీ మనకి ఇప్పుడు లైవ్ బ్యాండ్ కూడా traditional live band from Mumbai Top 8 Beats అని చెప్పి. సో అలాగే మన సిటీలో ఉన్న టాప్ డీజేస్ కూడా ఈ ఈవెంట్లో పాల్గొనబోతున్నారు.
తెలంగాణలో దసరా అతిపెద్ద పండుగ. దేవీ నవరాత్రి ఉత్సవాలతో పాటు బతుకమ్మ సంబరాలతో రాష్ట్రం సందడిగా మారుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా పండుగ జరుపుకోవాలని పట్నం పల్లెకు పయనమవుతుంది. అటు ఆడపడుచులు మెట్టినింట నుంచి పుట్టింట బాట పడతారు. దీంతో దసరా పండుగకు ప్రయాణికులను వాళ్ల గమ్యస్థానాలకు చేర్చేందుకు సిద్ధమవుతుంది టీఎస్ఆర్టీసీ. మహాలక్ష్మి పథకం నేపథ్యంలో బస్సులకు ఫుల్ డిమాండ్ ఉండే అవకాశం ఉండడంతో ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తున్నారు. ప్రయాణికుల సౌకర్యార్థం 6000 బస్సులు అందుబాటులో ఉండనున్నాయి. అక్టోబర్ 1 నుంచి 15వ తేదీ వరకు ఈ ప్రత్యేక బస్సులు నడపనున్నారు. హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి రాష్ట్రం నలుమూలల్లో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాలకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. సొంతూళ్లకు వెళ్లే వారి కోసం MGBS, JBS, LB Nagar, Uppal, Aramghar, Santosh Nagar, KPHB తదితర ప్రాంతాల నుంచి స్పెషల్ సర్వీసులు అందుబాటులో ఉంచనుంది. IT corridor ఉద్యోగుల సౌకర్యార్థం గచ్చిబౌలిలో ఓఆర్ఆర్ మీదుగా విజయవాడ, బెంగళూరు తదితర ప్రాంతాలకు బస్సులు నడిపేలా ప్లాన్ చేసింది. గత దసరాతో పోల్చితే ఈసారి మహాలక్ష్మి పథకం అమలు వల్ల రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉందని రద్దీని బట్టి ప్రత్యేక బస్సులను అందుబాటులో ఉంచారు. అక్టోబర్ 12న దసరా పండుగ ఉండనుంది. 9, 10, 11 తేదీలో ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున ఆయా రోజుల్లో అవసరాలకు అనుగుణంగా మరిన్ని ప్రత్యేక బస్సులు నడపనున్నారు. రద్దీ రోజుల్లో టోల్ ప్లాజా వద్ద ప్రత్యేక లైన్లను కేటాయించేలా చర్యలు తీసుకోనున్నారు. ఎల్బీ నగర్, ఉప్పల్, ఆరాంఘర్, కేపీహెచ్బీ, సంతోష్ నగర్ ప్రాంతాల్లో ప్రయాణికుల సౌకర్యార్థం షామియానాలు, కుర్చీలు, త్రాగునీరు సదుపాయాలతో పాటు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ను ఏర్పాటు చేయనున్నారు. కరీంనగర్, నిజామాబాద్ మార్గాల్లో కాలుష్యరహిత కొత్త ఎలక్ట్రిక్ సూపర్ లగ్జరీ బస్సులను వినియోగించనున్నారు.
మనకంతా దసరా వాతావరణం కనిపిస్తుందనే చెప్పాలి. దసరా హాలిడేస్ వస్తే చాలు అందరూ సొంతూర్లకి ప్రయాణం చేస్తూ ఉంటారు. అయితే ప్రజెంట్ నేనైతే జేబీఎస్ దగ్గర ఉన్నాను. సో జేబీఎస్ దగ్గర చూసుకోవచ్చు మనం ఎంత రద్దీగా ఉందో. ఈ రోజు నుంచి హాలిడేస్ అవ్వడంతో అయితే అందరూ వాళ్ళ ఊర్లకి ప్రయాణం చేయడానికి వాళ్ళు ఎంతో ఇష్టపడుతుంటారు. దసరా హాలిడేస్ ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు ఊర్లలోకి వెళ్దామా అని చెప్పి చూస్తుంటారు. అంటే కంటిన్యూగా మనకు 15 రోజులు హాలిడేస్ రావడంతో సిటీ అంతా మనకు ఖాళీగానే కనిపిస్తూ ఉంటుంది. సో బతుకమ్మ దసరా పండుగ నేపథ్యంలో ప్రజలకు రవాణాపరమైన ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు టీజీఎస్ఆర్టీసీ యాజమాన్యము అన్ని ఏర్పాట్లను చేసిందని చెప్పాలి. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు వాళ్ళకి 6000 బస్సులు అందుబాటులో ఉండనున్నాయి. అక్టోబర్ 1 నుంచి 15వ తేదీ వరకు ప్రత్యేక బస్సులు ప్రయాణికులను వాళ్ళ గమ్యస్థానాలకు చేర్చుతుంది. ప్రత్యేక బస్సులు ముందస్తు రిజర్వేషన్ సౌకర్యాన్ని కూడా వీళ్ళు కల్పించారు. అయితే హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి రాష్ట్రం నలుమూలల పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ఇలాంటి రాష్ట్రాలకి ప్రత్యేక బస్సులు నడపనన్నారు. ట్రాఫిక్ రద్దీ నేపథ్యంలో ప్రయాణికులు సమయభావం తగ్గించుకునేందుకు హైదరాబాద్ శివారు ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులను నడపబోతుందని యాజమాన్యం కూడా వాళ్ళ సొంతూర్లకు వెళ్లే వారి కోసము ఎంజీబీఎస్ అంటే హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే పెద్ద స్టేషన్స్ బస్ స్టేషన్స్ అయినా MGBS, JBS, LB Nagar, Uppal, Aramghar, Santosh Nagar, KBHP తదితర ప్రాంతాల నుంచి స్పెషల్ సర్వీస్ బస్సులను అందుబాటులోకి ఉంచనుంది. IT corridor ఉద్యోగుల కోసం గచ్చిబౌలి, ఓఆర్ఆర్ మీదుగా విజయవాడ, బెంగళూరు తదితర ప్రాంతాలకి బస్సులు నడిపేలా కూడా ప్లాన్ చేసింది. తదితర ప్రాంతాల ప్రయాణికుల సౌకర్యం కోసం కూడా కుర్చీలు, తాగునీరు ఇలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారనే చెప్పాలి. ఆర్టీసీ అధికారులు చూస్తున్నారు. నెక్స్ట్ ప్రయాణికులకి ఈ ఏదైతే ఫెసిలిటీస్ అందుబాటు చేస్తున్నారో దాంతో పాటు కూడా ఈసారి దసరాకి చూసుకున్నట్టయితే ఆర్టీసీ వాళ్ళకి కూడా ఎక్కువ ఇన్కమ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయని కూడా మనకు తెలుస్తుంది. కెమెరామెన్ రాజుతో సుప్రియ, hmtv, Hyderabad.
స్వయం బృందాల మహిళలకు ప్రోత్సాహాన్నిస్తూ వారి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి వీలుగా వారు స్వయంగా తయారు చేసిన వివిధ రకాల ఉత్పత్తులతో సర్పైర్ ఏర్పాటు చేశారు. రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎంతో మంది మహిళల ఉత్పత్తిదారులు తమ ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. మొత్తం 300కు పైచిలుకు స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ ఫేర్లో ప్రదర్శించే ఎన్నో హస్తకళలు చూపులను ఆకట్టుకుంటున్నాయి.
స్వయం సహాయక బృందాల మహిళలకు వారి వారి చిన్న చిన్న వ్యాపారాలకు ప్రోత్సాహాన్ని అందించేందుకు నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజా వేదికగా సరస్ ఫెయిర్ నిర్వహిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎంతో మంది మహిళా ఉత్పత్తిదారులు తమ తమ ఉత్పత్తుల్ని ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. ఈ ఫెయిర్ అక్టోబర్ 7 వరకు అంటే 10 రోజుల పాటు జరగనుంది. మహిళా ఉత్పత్తిదారులు స్వయంగా తయారు చేసిన వివిధ రకాల ఉత్పత్తులు అలాగే హస్తకళలు నగరవాసుల్ని ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. చేనేత దుస్తులు, చెక్క బొమ్మలు, ఆభరణాలు సందర్శకుల్ని అబ్బురపరుస్తున్నాయి. మొత్తం 300కు పైగా స్టాళ్లను ఈ ఫేర్లో ఏర్పాటు చేశారు.
మాకు ఈ సరస్సు పెడతాం చాలా ఉపయోగం అమ్మ. మేము అన్ని జిల్లాలకి వెళ్తూ ఉంటాం. అన్నిసార్లు ఎక్కడ పెడితే అక్కడికి పదే పదే అయినా మా సార్ వాళ్ళని అడుగుతాము. మేము లక్ష లక్షన్నర సరుకు తెచ్చుకుంటాము, శుభ్రంగా అమ్ముకుని వెళ్తాము. ఎప్పుడైనా కొద్దిగా మిగిలినా కానీ అది మళ్ళీ ఇట్లా ఎవరన్నా కొనుగోలు చేసే వాళ్ళు వస్తారు, షాపుల వాళ్ళు, వాళ్ళకి ఇచ్చేసేస్తూ ఉంటాము. అయితే మేము పచ్చళ్ళు తయారు చేస్తాను, పిండి వంటలు తయారు చేస్తాను, కారపొడి తయారు చేస్తాను. చాలా హ్యాపీ. ఎందుకంటే మేము ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు డబ్బులు పట్టుకెళ్తే దాని ఆనందమే వేరుగా ఉంటుంది. కానీ మా పిల్లల చదువులు కానీ అవి కానీ నేను దీని మీదే 16 ఏళ్ళ మట్టి నేను ఈ వ్యాపారం.
16 ఏళ్ళ మట్టి సర్పు వాళ్ళు మాకు సహకరించి మాకందరికీ స్టాళ్ళు ఇచ్చి మంచిగా చూస్తున్నారమ్మా. ఎలాంటి లోటు లేకుండా బాగా చేస్తున్నారు. అలాంటప్పుడు మాకు ఇట్లాంటి స్టాలు పద్దాకా పెట్టాలని మేము కోరుకుంటూ నాతోటి మహిళలందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు.
రాష్ట్రం నలుమూలల నుంచి ఎంతో మంది మహిళలు తాము స్వయంగా తయారు చేసిన ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులు, ఇంట్లో తయారు చేసిన సబ్బులు, కాస్మెటిక్ ప్రొడక్ట్స్ ఇలా వివిధ రకాల ఉత్పత్తులు చూపరులను కట్టిపడేస్తున్నాయి. సోలార్ ఆహార ఉత్పత్తులు, లెదర్ ల్యాంప్స్, కొబ్బరి పీచుతో తయారు చేసిన పిట్టగూళ్లు, మట్టి పాత్రలు, చెక్కతో తయారు చేసిన వంట వస్తువులు, చెప్పులు ఇలా ఒకటేమిటి ఎన్నో రకాల ఉత్పత్తులు ఇక్కడ దర్శనమిస్తున్నాయి. దసరా పండుగకు ముందు ఈ ఫెయిర్ నిర్వహించడంతో వినియోగదారులకు ఉపయోగపడే అన్ని రకాల వస్తువులు ఇక్కడ లభించడంతో ఎక్కువ మంది సందర్శకులు ఈ ఫెయిర్ ను సందర్శిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం, అందులో తాము కూడా భాగస్వామ్యం కావడం ఎంతో సంతోషంగా ఉందని స్టాల్స్ నిర్వాహకులు అంటున్నారు. ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేయడం వల్ల తమ ఉత్పత్తులకు ఎంతో ఆదరణ లభిస్తుందని వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇది వచ్చి దర్భ ప్రోడక్ట్స్, అంటే దర్భ మ్యాట్స్ అన్నమాట. దర్భను శారీస్ ఎలా తయారు చేస్తారో అలా తయారు చేస్తారు. ఇది వచ్చి వేడి ఉండదు, హీట్ ప్రొటెక్ట్ చేస్తుంది. దీంట్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి? Dining table mat, puja mat, yoga mat, curtains, door curtains, window curtains. అంటే విండో కర్టన్, డోర్ కర్టన్స్ అని ఎండ తగలకుండా ఉంటుంది, ఏసీ రూమ్కు బాగుంటుంది అనమాట. ఎక్కువ ఎండ ఉంటే వాటర్ స్ప్రే చేసుకోవచ్చు. దీంట్లో బాడీ హీట్ ప్రొటెక్ట్ చేస్తుంది. మనం పడుకుంటే కూడా బాగుంటుంది. అంటే ఏం చెప్పాలి, చెడ్డది ఇదంతా మనకి రాదనమాట. మంచి నిద్ర వస్తుంది, బాగుంటుంది. ఇది మల్టీపర్పస్ ప్రోడక్ట్, మీకు చాలా బాగుంటుంది. మీరు ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు, ట్రైన్, రైల్వే స్టేషన్, గుడి, ఎక్కడైనా. డస్ట్ కూడా ఎక్కువ పడదు, బాగా హీట్ ప్రొటెక్ట్. ఎగ్జిబిషన్ వచ్చే వల్ల ఇప్పుడు మాకు సరస్ ప్రోగ్రామ్ ఉంది, దానివల్ల అందరికీ కొంచెం తెలుస్తుంది అనమాట. అందరూ తీసుకుని, అంటే ఈ ప్రోడక్ట్ గురించి ఎవరికి తెలియట్లేదు, ఇది కొంచెం తెలిపిస్తే మాకు బాగుంటుంది, సేల్స్ కూడా అవ్వాలి కదా. కానీ ఇక్కడ ఉన్నప్పటి మనకు మంచి ఒక ఇదే అనమాట.
మొత్తానికి 10 రోజుల పాటు జరగనున్న ఈ ఫెయిర్ నగరవాసుల్ని ఎంతగానో ఆకట్టుకుంటోంది. దసరా సెలవులు కావడంతో పిల్లలు, పెద్దలు ఈ ఫెయిర్ ని సందర్శించి ఎంతో ఆహ్లాదాన్ని పొందుతున్నారు.
నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజా వేదికగా సరస్ ఫేర్ 2024 నిర్వహిస్తున్నారు. అయితే ఇందులో భాగంగా స్వయం సహాయక బృందాలకు చెందిన మహిళలందరూ కూడా తాము స్వయంగా తయారు చేసినటువంటి వివిధ రకాల ఉత్పత్తులను అయితే ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. కేవలం మన రాష్ట్రం నుంచే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. అయితే వివిధ రకాల చెక్క బొమ్మలు, చేతితో తయారు చేసినటువంటి వస్తువులు నగరవాసులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. దసరా పండుగ ముందు ఈ ఫేర్ జరగడంతో ఎక్కువ మంది ఈ ఫేర్ని సందర్శిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్తో రజిత, hmtv Hyderabad.